టికెట్ టు ఫినాలే రేస్లో భాగంగా హౌజ్లోకి మాజీ కంటెస్టెంట్స్ వస్తున్నారు. ఇక చివరి మూడవ కంటెండర్ రేస్ని నిర్వహించడానికి సీజన్ 3 కంటెస్టెంట్స్ పునర్నవి, వితికా షేర్ వచ్చారు. హౌజ్లో ఉన్న వాళ్లతో మొదట సరదా సరదా టాస్కులు ఆడించారు. ఆ తర్వాత అసలు ఆట మొదలైంది. ఈ రేస్లో గౌతమ్ వర్సెస్ నిఖిల్లను పోటీదారులుగా సెలెక్ట్ చేశారు. అయితే వీళ్ళిద్దరితో పాటు పోటీ పడే మరో పోటీదారుణ్ణి ఎంచుకునే అవకాశాన్ని వాళ్లకే వదిలేశారు. దాంతో వీళ్ళిద్దరూ కలిసి పృథ్వీని సెలెక్ట్ చేశారు. అయితే నన్నెందుకు సెలెక్ట్ చేయలేదు అంటూ టేస్టీ తేజ ఎమోషనల్ అయ్యాడు. ఇలాంటప్పుడే అరే అనిపిస్తుంది. దీన్నే సింపతి అనుకుంటే ఏం చెయ్యలేం. మీరు టీవీలో చూసింది కాదు మేడం, లైవ్లో చూస్తున్నారు కదా అని పున్ను, వితికలను ఉద్దేశించి అన్నాడు తేజ. గౌతమ్ అతన్ని పోటీదారుడుగా సెలెక్ట్ చేయలేనందుకు గట్టిగానే హర్ట్ అయ్యాడు. అయితే పునర్నవితో వితిక షేర్ను పంపించారు. కానీ రాహుల్ సిప్లిగంజ్ని పంపించి ఉంటే ఎపిసోడ్ అదిరిపోయేది. ప్రస్తుతం రాహుల్ సిప్లిగంజ్ యూఎస్ టూర్లో ఉన్నాడు. అందుకే రాలేడేమో. కానీ పునర్నవి, వితిక షేర్లు బాగానే హౌజ్లో అల్లాడించారు. ముఖ్యంగా టైటిల్ రేస్లో ముందున్న నిఖిల్, గౌతమ్ను పోటీదారులుగా నియమించి ఆటపై మజా వచ్చేటట్టు చేశారు.